మడ్డ గుడిచి పొదలలో ఏమో లేసుకుంటారు, పోలీసులు ఏమో ఎతుకుతారు, మేమేమో పరకాయలకు వచ్చినాం. పోలీసులు చూసి మమ్మల్ని అనుకుంటారు ఇంకా.
వచ్చేసాం బాయ్స్, పొదల్లోకి వచ్చేసాం. ఇది వేసేస్తాం.
నీ అమ్మ గుద్దలు అసలు.
హలో గాయ్స్, ఈరోజు అయితే మేము కొండ మీదకి అయితే పోతున్నాం. ఏమన్నా ఉంటాయి కదా తినడానికి, జామకాయలు కానీ ఇట్లాంటివి ఏమన్నా ఉంటే తినడానికి పోతున్నాం. సో వీడియో అంతా ఫుల్గా వీడియో అయితే పెట్టేస్తా, ఫైనల్లీ చూసేయండి. ఒక 10 మినిట్స్ దాకా ఉంటుంది వీడియో. వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి.
Пух и прах, всё с одного ребра и одна сатана, а в глаза бела пелена, до сорта.
నువ్వు ఎంటకు వచ్చినావు?
నేను ఎక్కలేను. నేను ఎక్కుతుంటే సాయంత్రానికి పనికిరాను. ఇది ఉన్న వాస్తవం.
మామ, ఆడ కదా ఉండేది.
వద్దురా.
ఆ పైదా అది?
ఓయ్ బాయ్స్.
ఏం కాదు పా.
బాయ్స్, అబ్బో, నేను ఎక్కలేను.
ఎప్పుడో ఒకసారి వచ్చేది. ఓయ్, దాంట్లో ఓ మైక్ ఉంది చూడు, దాంట్లో పవర్ బ్యాంక్ అది. పవర్ బ్యాంక్ అది ఉంది చూడు, మైక్. ఆ? ఏం మామ? పెట్టి తెగుతుంది అట్లా. పెట్టి తెగుతుంది,
ఏగానే ఉండవు స్వామి నాకానే. వా, ఏమన్నా మామ అల్లుడు.
ఇల్లు హెచ్చిడి వస్తుంది. చూడు, మడ్డ గుడిచి పొదలలో ఏమో లేసుకుంటారు, పోలీసులు ఏమో ఎతుకుతారు, మేమేమో పరకాయలకు వచ్చినాం. పోలీసులు చూసి మమ్మల్ని అనుకుంటారు ఇంకా. ఇక్కడ ఏదో జరుగుతుంది, పదండ్రా అందరం.
ఏదో తప్పు దారి చేసుకుంటూ పోదామా? వస్తారు కదా ఇప్పుడు ప్రజలు.
ఆ, మనకు వస్తారు కదా వీళ్ళు పైకి.
ప్రజలు.
ప్రజల్స్ వస్తారు అందరు. చాలా రోజులైంది కాబట్టి ఒక లుక్ వేసుకుంటా పోవడమే. ఇదే మా కొండ మొత్తం. కొండ మాది, సిలువ కొండ, దేవుంది పైన సిలువ ఉండేది. జానకాయలు మర్చిపోయినా, జానకాయలు.
ఏక పరకాయలు. చాలా రోజులైంది తినక.
చాలా రోజులైంది మేమందరం కలిసి రాక. అందరం ఒకసారిగా.
నువ్వు తినకూడదురా బా, నీకు డేట్ వస్తుంది మళ్ళా. అయ్యో, రాళ్ళు మదరకుండా కుత్త వాళ్ళ రాళ్ళతో. ఎవరా బాటిల్ తీసుకుంటా?
జానకాయలు. ఏంటి? చూపి దీంట్లో, చూపించి తినర్రి.
చూపించినాక నీ అక్క కవర్ కొడతారు.
జానకాయలు చూపి చరణ్, చూపి చూపి. ఇగో మామ, అబ్బా ఇగో.
వచ్చేసాం బాయ్స్, పొదల్లోకి వచ్చేసాం. ఈయన వేసేస్తాం.
అడగబడి దెంగేస్తాం.
చూడండి గాయ్స్, ముద్ద ఎంతలా ఉందో.
అవును, వద్దులే ఇప్పుడు.
This is ఒంటరి పంది గాయ్స్.
తినరా ముద్దనా? కనబడుతుంది.
ఇగో.
కింద చూసేవారు.
ఉత్తవగల కోసి తింటామా?
ఎడగండాలా? పైకి వచ్చినాం. ఇదే ఫైనల్ స్పాట్.
అయ్యో, నువ్వు పైన ఎలుగుబంట్లు ఉంటాయి రాత్రి నీ అక్కడికి పట్టి.
అందరం ఉంటే ఏమన్నావు కదా మామ, ఎలుగుబంట్లు? ఆ? అందరూ అంటే కుత్త వాళ్ళ కొట్టొచ్చు మీద పడి కదా. ఇక్కడ చెప్పులు ఇడిసాలి ముందు, చెప్పులు ఇడిచిపోవాలి. ఇదే దేవుంది మొత్తం. మనం ప్రేయర్ పెట్టినా కానీ ఎప్పుడైనా కానీ మన విలేజ్కి సంబంధించింది ఇదే. ఇప్పుడు ఈరోజు అయితే చర్చిది శిలువ ప్రతిష్ఠ జరుగుతుంది ఈరోజు. ఈరోజు ఫైనల్ మొత్తం లేపుతారు. ప్రేయర్ అయితే ఒక 1 అవర్ ఉంటుంది ఇక్కడనే. మేము ముందే వచ్చినాం, ముందే వచ్చి మొత్తం గసపడుతుంది మామ. ఇదో. ఇది సిలువ ఇది. చూడు, వ్యూ బాగుంది కదా.
ఇది పాపనంపల్లె రూటు మీదుగా పోతుంది. అటు సైడ్ మోదాపురం, ఇటు సైడ్ మిట్టమీదపల్లె. రౌండ్ సర్కిల్లో తిరుగుతుంది.
ఇదంతా విలేజ్ వ్యూ.
పైన మొత్తం వ్యూ చూడండి. ఇది కొండపై నుంచి వ్యూ మొత్తం. కొండ మధ్యలో అటు సైడ్ ఇటు సైడ్ మొత్తం పొలాలు వేస్తారు మధ్యలో.
ఇదే మొత్తం. ఇక్కడ నుంచి అయితే మొత్తం మా ఊరు మొత్తం కనపడుతుంది. ఏ పోతుర్రా. ఇదే మొత్తం. మనము అబ్బా. చెప్పులు ఇక్కడ వేసుకోవాలి మళ్ళా. అక్కడ వేసుకోకూడదు, ప్రేయర్ది కదా. అందుకు. ఇదిగో. కమరపడుతుర్రు ఎడగండ్లారా. పా, పాటు పా. వీళ్ళు మొత్తం తినేస్తారు నాకు లేకుండా. అన్నీ కుళ్ళిపోయినాయి. కనీసం రెండు తిందామన్నా కానీ లేవు. తినే యోగ్యత వీళ్ళకుంది, నాకు లేదు ముందు. ఇదో జానకాయ కనపడుతుందా? పా, పదా. వాన కోయిల.
మన ప్రయాణం ఈ కొండతో ఆగలేదు. నాని చెరువు కొండ దాటిపోవాలి. తర్వాత ఏముంది కొండ? గుండుకొండ.
కొత్త చింతపండు అవుతుంది అతి మాట్లాడితే.
కొండ.
బైరన్కొండ.
బైరాన్ కొండ.
దేవరకొండ.
మర్చిపోయినా, మీకు ఇంకోటి చెప్పాలా? బాహుబలి సినిమా తీసింది ఈయన్నే. కాకపోతే చెట్లన్నీ మొలిచినాయి నీళ్ళు పెట్టక వర్షానికి.
దొరికిండు లంజ కొడుకు.
Hi friends. How are you? Hi friends. ఇక్కడ
వాటర్ అయితే తాగిపోదాం. ప్రశాంతంగా ఉంది మనసుకు. ఏందిరా, దొరికినా? కాయలు దొరికినా?
దొరుకుతుండే అన్న. Hi friends.
ఇంత పొందా కింద కొంచెం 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 అన్న అవుతాయి. ఇది వెళ్దాం మనం. తగిలేదు కాదు వీడియో ఎక్కువ. మామ, బండి తాళం తెచ్చుకున్నావా? అబ్బా. దాయి, దారా. కెమెరామెన్.
బైరంకొండకి వెళ్ళినాం.
ఇదిగో ఇదే వ్యూ మొత్తం చూడరు. అదిగో ఓ అక్కడ కనపచ్చేది ఖమ్మం చెరువు. చూపిరా.
ఇంకా ఎంత అన్న?
ఖమ్మం చెరువు, ఖమ్మం చెరువు కనపచ్చేది. కింద మొత్తం పొలాలు ఉంటాయి. ఇవి కలక్కాయలు దూరం పెట్టరా.
తినొచ్చా? తినొస్తున్నా.
కలక్కాయలు ఇవి మాగలేదు. ఇవి మాగితే బ్లాక్ కలర్ లేక వస్తాయి మొత్తం ఇవి.
ఓ, అట్టొచ్చా? ఓ.
మొత్తం పాలు పాలు వస్తాయి ఇక. బా, సూపర్. చక్కగా చూపిరా. మీరింత పైకి రావాలన్నా మీ సామాన్లు బాగుండాలి.
బాగుండాలా? ఎవర్రా నువ్వు?
ఏం కడుపురా నీది? దున్న కడుపు పుట్టింది.
నువ్వు రాళ్ళు జంగాల ఇప్పుడు దాకా.
ఒకసారి ఎక్కిన బిల్లుడు కట్టెలకు అది వాళ్ళ మామ.
సూర్యుడు కొంచెం కనబడుతుంది.
పై నుంచి ఎత్తుకొచ్చిన మా బిల్లుడు.
ఇంట్లో సైకిల్ తోటి ఎంత తోడు చెడిపోయింది.
అయితే నాకు కొన్ని ఉన్నాయి. కానీ ఊరికి రెండు గొంతులు.
ఆడనే ఫోటో కొట్టేది ఒకటి ఉంటుంది చూడు, కొట్టు తప్ప తప్ప ఫోటో. వాడు ఏదో దిగుతున్నామంటే వీడియో దిగుతున్నా ఏంటంట. రౌండ్ ఉంటుంది చూడు. అది కొట్టు.
నేను ఇప్పుడు బాటిల్ లేకుండా బండి పెట్టే చిట్టి సుల్లి అవుతురా.
ఏం మావా?
మట్ట తాగిండు.
రెండు గుటకలు బావ తాగింది.
ఏ కుత్త లంచ లంచే.
కొంతమంది జనాలకు నేను నచ్చను.
ఏ కొండ మీద ఉన్నాం.